వికారాబాద్ జిల్లా parigi మండలం బసిరెడ్డిపల్లి గ్రామంలో జమ్మూ కాశ్మీర్లో పహల్గాం ఉగ్రవాదిని నిరసిస్తూ కృష్ణానంద గురుస్వామి ఆధ్వర్యంలో ర్యాలీ తీసి మృతులకు నివాళులర్పించారు.
పాకిస్తాన్ మీద చర్య తీసుకోవాలి. పాకిస్తాన్ మీద చర్య తీసుకోవాలి. ఉగ్రదాడిని ఖండించాలి. ఉగ్రదాడిని ఖండించాలి. ఉగ్రదాడిని ఖండించాలి.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की
జై జై మాతా. భారత్ మాతా. జై జై మాతా.
भारत माता।
హిందూ హిందూ బంధు.
देश के बंधु।
హిందూ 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 హిందూ
देश के बंधु। देश के बंधु।
అనంతరం కృష్ణానంద గురుస్వామి మాట్లాడుతూ హిందువులపై ఈ దాడి చాలా బాధాకరమని, ఈ దాడి యాత్రికులపైనే కాదు యావత్ భారతదేశంపైన దాడిగా పరిగణిస్తున్నామని, పాకిస్తాన్ ఉగ్రవాదులకు త్వరలోనే భారత సైన్యం బుద్ధి చెబుతుందని, హిందూ దేశంలోనే ఉంటూ హిందువులపై కొందరు దాడి చేస్తున్నారని, అలాంటి వారిని గుర్తించి శిక్షించాలని అక్బరుద్దీన్ ఓవైసీ ప్రజాప్రతినిధులు అయ్యుండి బహిర్గతంగా హిందువులపై దాడికి పాల్పడే విధంగా వ్యాఖ్యలు చేయడం ద్వారానే ఇలాంటి దాడులు జరుగుతున్నాయని విరుచుకున్నారు.
మతం హిందూ మతం కాదు, సింధు మతం. సింధు నదికి ఈవల వాళ్ళమంతా సింధువులం. సింధు సింధువై హిందువుగా మారిపోయినాం. కాబట్టి ఆ నది మనది. మన నీరు లేకపోతే వాళ్ళ గొంతులే తడిచిపోయి ఈ రోజుల్లో 3 రోజులు అయి బంద్ అయిపోయి ఇప్పటికీ సగం చచ్చిపోయిన వాళ్ళు. కాబట్టి అక్కడ ప్రధాని వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు క్షమించండి మోడీ గారు అంటారు ఇప్పుడు కొద్ది రోజుల్లో. అయినా వదలకూడదు ఇప్పుడు వాళ్ళను. అలా మన తాను కూడా మన భారతదేశం అంతర్గతంగా ఉన్నటువంటి వాళ్ళు ప్రతి హైదరాబాద్లో లేరా? ప్రతి స్థాయిలో ఉన్నారు కొందరు నాయకులు. మహమ్మదీయ నాయకులు బాగా గుర్తుపెట్టుకోండి. నోరు బయటికి వచ్చేటప్పుడు జాగ్రత్త చూసుకొని మా మాటను బయటకు వదలండి. పార్లమెంట్లో పోయి జై పాలస్తీనా అనే వాళ్ళు లేరా? వాళ్ళు పాలస్తీనా పోవాలి కదా మరి. ఎందుకుంటారు? అదేవిధంగా 10 నిమిషాలు టైం ఇస్తే హిందువులు అంతు చూస్తామనే వాళ్ళు లేడా? అటువంటి వాళ్ళు రెచ్చగొట్టి ఇటువంటి పని చేస్తున్నారు. మొట్టమొదటి అటువంటి వాళ్ళని పాలస్తీనాకు పంపించండి అని మరీ మరీ తెలియజేస్తున్నా. ఇప్పటికైనా అక్బరుద్దీన్ ఓవైసీకి చెప్తున్నా, వాళ్ళ బ్రదర్స్ ఇద్దరికి, దయచేసి హిందువులు అనుకో, హిందూ దేశం ఇది. ఎన్ని హిందూ మహాసముద్రంలో అంతది. ఏమి మీరు కూడా గంగా యమున సరస్వతి నదులు లేక నదులన్నీ కలిసి మతం హిందూ మతంలో కలవాల్సింది సముద్రంలో. కాబట్టి మంచితో చెప్తున్నాము, మోడీ ప్రభుత్వం ధర్మ ప్రభుత్వం నడుస్తున్నది ఇప్పుడు. కాబట్టి రామరాజ్యం లేక మీరు అటువంటి రామరాజ్యం చూస్తూ ఓర్వలేక రక్షాసులను వెలగొల్పి ఈ విధంగా చేస్తున్నారు. పాకిస్తాన్ ఖబర్దార్, జాగ్రత్త. భారతదేశంలో పాకిస్తాన్ జెండా ఏడన ఎగిరితే అని పట్టుకొని తన్నాన్ని ముందుగాల. పాకిస్తాన్ జెండా గురించి ఎవరు మాట్లాడతలేదు. పాకిస్తాన్ జెండా ఎక్కడ? ఇక్కడ భారతదేశ జెండా ఎగరాలి. ఏడ కనిపిస్తారు తీసి పారేయండి. ముఖ్యంగా చెప్తున్నాను, ముఖ్యంగా హిందువులందరూ బంధువులని గుర్తుంచుకోండి. జై భారత్ మాతా కీ.